తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు vemulawada బీఆర్ఎస్ ఆధ్వర్యంలో స్థానిక తెలంగాణ చౌక్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చల్మెడ లక్ష్మీ నరసింహారావు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సుదీర్ఘకాలంగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చారన్నారు. ప్రతి సంవత్సరం జూన్ రెండున రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటామన్నారు. అబద్ధాల హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచి వారిపై సవితి తల్లి ప్రేమ చూపిస్తుందన్నారు. మళ్లీ ఎన్నికలు వస్తే తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, ఏనుగు తిరుపతి రెడ్డి, రామతీర్థపు రాజు, హరిచరణ్ రావు, నిమ్మిశెట్టి విజయ్, సిరిగిరి చందు, నీలం శేఖర్, వెంగళ శ్రీకాంత్ గౌడ్, ఏర్లపల్లి రాజు, వెంకటరెడ్డి, వాసాల శ్రీనివాస్, మ్యాకల రవి, ఆర్సీ రావు తదితరులు పాల్గొన్నారు.
పాలనా స్థాయిలో ఒక పరిపాలక దక్షతతో మరి ఆనాటి ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి నీధులు నీళ్లు నిధులు నియామకాలు మరి సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా మరి పట్టణ నియోజకవర్గాల అభివృద్ధి ధ్యేయంగా మరి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు రాదు కాదు అన్న కరెంటుని తీసుకొచ్చి కాదు మరి ప్రాంత బీడు సస్య బీడు భూములు ఉన్న ప్రాంతాన్ని కాదు నీళ్లు తీసుకురావడం అసాధ్యమనేది అన్న వాటిని సుసాధ్యం చేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకొచ్చి వీరు అనేక విధాలుగా మరి బీ బీడు భూములు సైతం సస్యశ్యామలం చేసినట్టు ఘనత ఆనాటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు. ఈరోజు మరి పది సంవత్సరాలు గత పది సంవత్సరాలలో మరి సువర్ణ అక్షరాలతోటి ఈరోజు ప్రతి ఒక్క వర్గం ప్రతి ఒక్క సంక్షేమం కోసం ప్రతి ఒక్క వర్గం కోసం కృషి చేసినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాల సంబరాలను ఒకసారి గుర్తు చేసుకుంటూ జెండా ఆవిష్కరణ చేసుకున్న కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ తొలి ముఖ్యమంత్రిగా పది సంవత్సరాల పరిపాలనలో ఆ రోజు రాష్ట్రం కొరకు ఎన్ని సంవత్సరాల పోరాటం, పద్నాలుగు సంవత్సరాల పోరాటం చేసి కేంద్రంలో ముప్పై పార్టీలను మెప్పించి ఒప్పించి మా ప్రాంతంలో నీళ్లు, నియామకాలు, నిధులు అన్యాయానికి గురవుతున్నాయి, అట్టడుగు వర్గాలు వెనుకబడిపోతున్నాయనే ఒక ఉద్యమ రూపకంలో ఆ రోజు వెన్ను తట్టి అన్ని సకల జనుల సమ్మె, అన్ని వర్గాల ప్రజలు ఒక రోడెక్కి తప్పని పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇయ్యక తప్పది అని ఒక ఉద్యమ బాట నేర్పిన మన మహనీయులు పెద్దలు కేసీఆర్ గారు రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా భారతదేశంలో ఈరోజు పరిపాలిస్తున్న కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం చూడండి, ఆ రోజు కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన పది సంవత్సరాల పరిపాలనలో ఇలా అట్టడుగు వర్గాలకు కానీ, రైతాంగాలకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఏ వర్గాన్ని కూడా విస్మరించకుండా ప్రభుత్వ ఫలాలు తమ ఇంటికి రాజకీయ నాయకుల ప్రమేయమే లేకుండా వాళ్ళ ఇంటికి చేరే విధానంగా రూపకల్పన చేసిన మహనీయుడు మన కేసీఆర్ గారిని ఒకసారి చెప్పుకుంటున్నాం.
ఇలా తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, మన బతుకులు బాగుపడతాయని ఒక ఆలోచనతోని రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టి సుదీర్ఘంగా పదమూడు సంవత్సరాలు కొట్లాడి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రజల ఆకాంక్షను నెరవేర్చిన రోజు ఇలా జనవరి రెండో తారీఖు జూన్ రెండో తారీఖున. ఈ సందర్భంగా మళ్ళొక్కసారి పదకొండు సంవత్సరాలు గడిచి మరి ప్రతి సంవత్సరం తెలంగాణ పుట్టినరోజు చేసుకున్న సందర్భంగా ఈరోజు vemulawada జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. చాలామంది ఆలోచించారు, తెలంగాణ వచ్చితే అసలు పాలించే శక్తి ఉందా ఇక్కడ నాయకులకు, లేదంటే మరి తెలంగాణ వస్తే అప్పుడున్న ముఖ్యమంత్రి గారు చెప్పారు చీకటి బతుకులో బతకవలసి వస్తుంది, చీకటి మీకు కరెంటు లేదు, కరెంటు ఉత్పత్తి లేదు, మీరు చీకటి రాజ్యంలో బతకవలసి వస్తున్న ప్రక్రియలో మీకు తెలంగాణ అవసరం లేదని హేళన చేసిన రోజులు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి.